నమస్తే, నేను సిరి. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో అంటే ఫేమస్ అవ్వాలి అనుకుంటే, లేకపోతే తొందరగా సెలబ్రిటీ ఫేమ్ కావాలి అనుకుంటే ఏదో ఒక రకంగా వీడియోలు చేసేసి, లేకపోతే ఏదైనా మాట్లాడేసి వీడియోలు పెట్టేస్తే చాలు ఫేమస్ అయిపోతాం అనుకుంటున్న తరుణంలో ఉన్నారు చాలామంది కూడా. అట్లానే ఒక వ్యక్తి కూడా మరి అలా ఫేమస్ అవ్వాలనుకోని ఇలాంటి వ్యాఖ్యలు చేశారో ఎలా చేశారో తెలియదు కానీ, సినీ నటి సౌందర్య గారు చనిపోయి దాదాపు ఇరవై సంవత్సరాల దగ్గరికి వస్తుంది. అలాంటి నటి మృతి వెనకాల మోహన్ బాబు గారు ఉన్నారు అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అసలు మోహన్ బాబు గారికి సౌందర్య మృతి మృతి పట్ల ఉన్న సంబంధం ఏంటి? అసలు ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు? అసలు వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది? ఇట్లా ఫేమస్ అవ్వాలనుకున్న వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? వీళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తే మంచిది అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. నమస్కారం మేడం. మనం ఇప్పుడు చూస్తుంటే చాలా మంది ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఫేమస్ అవ్వైపోవాలి, వన్ నైట్లోనే తెల్లారిసరికి నేను ఫేమస్ అయిపోవాలి, అది ఏదో ఒక రకంగా ఐదర్ పాజిటివ్ అయినా కానీ నెగిటివ్ అయినా కానివ్వండి. ఈ మధ్యకాలంలో చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు, లేని వాళ్ళ మీద కూడా మాట్లాడడం జరుగుతుంది. సౌందర్య గారు మన తెలుగు ఇండస్ట్రీలో ఆమెకు ఎంత మంచి పేరుందో మనకు తెలుసు. సావిత్రి గారు అంటే సావిత్రి గారి తర్వాత సావిత్రి గారు అంత పేరుంది. అలాంటి సౌందర్య గారి మృతి పట్ల ఒక అతను వెళ్ళి మోహన్ బాబు గారే తనని చంపించారు అన్నట్టుగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అసలు దీన్ని మనం ఎలా చూడాలంటారు?
అదే మీరు ఇందాక అన్నారు కదా, కొంతమంది ఫేమస్ అయిపోవాలని, అంతకంటే వేరే ఏమీ లేదు. ఇప్పుడు అతనికి కరెక్ట్గా ఇరవై ఏళ్ళు ఇప్పటికే సౌందర్య గారు చనిపోయి రెండు వేల ఐదులో చనిపోయారు.
అవును.
ఎలక్షన్ ప్రచారానికి వచ్చి హెలికాప్టర్లో వెళ్తూ వెళ్తూ చనిపోయారు. ఆ రోజు ఇరవై సంవత్సరాల క్రితం మోహన్ బాబు గారికి ఒక హెలికాప్టర్ ప్రమాదం చేయించగలిగినంత సత్తా ఉందా అనేది ఒకటి. రెండోది అసలు అవసరం ఏంటి? మూడోది నిజంగా ఆయన చేసి ఉంటే ఇన్నాళ్లలో కేసు ఎందుకు బుక్ కాలేదు? నాలుగోది నీకు ఎప్పుడో తెలిస్తే ఇప్పుడు బయట పెట్టడంలో నీ ఉద్దేశం ఏంటి? నువ్వు ఏ ఆధారాలతో ఈరోజు బయట పెట్టావు? లేదు అనుకుంటే నీకు ఏమైనా మానసికంగా నువ్వు సరిగా ఉన్నావా లేదా అసలు అనేది ఈ ఐదు అంశాల్లో చూసుకుంటే గనక, ఈ ఐదు అంశాల్లో మనకి బాగా కనెక్ట్ అయ్యే విషయం ఏంటి అంటే, ఇతను మానసికంగా సరిగా లేడు, ఓవర్ నైట్ పాపులారిటీ సంపాదించుకోవాలి, ఇలాంటి రకరకాల జబ్బులు ఉన్నాయన్నట్టుగా మనకు అర్థమైపోతుంది. అయితే ఎందుకు ఇట్లా ఇలా ఎందుకు చేస్తారు అని ఆలోచిస్తే గనక మనం ఒక్కసారి గమనించుకుంటే సినిమా యాక్టర్ల పైన, అలాగే క్రీడాకారులపైన, ప్రముఖంగా ఎవరైనా రాజకీయ నాయకులు ఉంటే వాళ్ళపైన కొంతమంది పురుషులు మహిళల పైన, మహిళలు పురుషుల పైన పెట్టడం చాలా రేరెస్ట్ రేరు, చాలా తక్కువ విన్నాం. ఒక అతను శ్రీదేవికి నాకు పెళ్ళయింది, కాపురానికి రావట్లేదు అని కోర్టులో కేసేశాడు. ఇంకో అతను ప్రియాంక గాంధీ నేను ప్రేమించుకున్నాము అని మా ప్రేమను విడదీశారు అని సీన్ కట్ చేస్తే ఇప్పుడు వీళ్ళకిన్ను వాళ్ళకి ఆ మాదిరి రిలేషను ఉండడం తప్పని నేను అనను, కానీ అవకాశం ఉండాలిగా. శ్రీదేవి గారు ఈ ఈ పెద్ద మనిషితోటి కాంటాక్ట్లో ఉండే అవకాశం ఉంటుందా? ఆలోచించాలి కదా.
ఇప్పుడు షూటింగ్లోనే సరిపోతుంది కదా.
అంటే ఇప్పుడు హీరో చిరంజీవి గారికి శ్రీదేవి గారితో మాట్లాడడం పెద్ద కష్టం కాదు, చిన్న పని.
అవును
ఇప్పుడు నేనున్నా, నేను శ్రీదేవి గారు ఒకవేళ బతికి ఉంటే కనుక శ్రీదేవి గారిని నేను కాంటాక్ట్ చేయాలంటే నేనేం చేయాలి? ఏ డైరెక్టర్నో, ఏ ప్రొడ్యూసర్నో, లేకపోతే శ్రీదేవి తాలూకు చుట్టాల వాళ్ళనో ఎవరినో పట్టుకొని వెళ్ళాలి. ఎన్ ఏ విధంగా అసలు నీలాంటి అనామకుడిని శ్రీదేవి ప్రేమిస్తుంది?
అవును
అలాగే ప్రియాంక గాంధీ నీలాంటి అనామకుడిని ఎందుకు ఇష్టపడుతుంది, ఎందుకు ప్రేమిస్తుంది అని ఆలోచిస్తే మనకి అర్థమవుతుంది. అంటే ఒక తర్కం లేని ఆలోచన ఇది అనేది అర్థమైపోతుంది. ఇప్పుడు కొంతమంది ఉంటారు, అంటే కొంతమంది కాదు, ఒక మూడు నాలుగు కేటగిరీలు ఉంటాయి ఇట్లాంటి వాళ్ళు. వాళ్ళల్లో వాళ్ళకి ఐడియా వస్తుంది. వస్తే చిచ్చి ఇదేం ఐడియా. ఇప్పుడు మనకు కూడా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని అసంబద్ధమైన ఆలోచనలు వచ్చినప్పుడు మనకు మనమే చెప్పేసుకుంటాం, ఏంటిది ఇలా ఆలోచిస్తున్నాం ఏంటి, ఇది కరెక్ట్ కాదు, ఇది లాజికల్గా లేదు, ఇది చాలా అసంబద్ధంగా ఉంది అని చెప్పి పక్కన పడేసేస్తాం. ఇంకొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకి ఆలోచన వచ్చిన వెంటనే తడవుగా పక్కోళ్ళతో మాట్లాడేస్తారు. పక్కోళ్ళు అంటారు, ఏంటిది ఏం ఆలోచిస్తున్నావు, నువ్వు మాట్లాడే దానిలో అర్థం ఉందా, అసలు లాజిక్ ఉందా అని మాట్లాడి వాళ్ళు బాధ్యత గల వాళ్ళైతే వీళ్ళకి పూర్తిగా ఒక అంటే ఆ మాత్రం రిలేషన్షిప్ ఉన్న వాళ్ళైతే వాళ్ళకు వాళ్ళకు వచ్చిన ఆ అనుమానం కానీ వాళ్ళు ఏర్పరచుకున్న అభిప్రాయాన్ని కానీ ఖండించే విధంగా మాట్లాడతారు.
అవును
ఇంకొంతమంది ఉంటారు ఇలా సోషల్ మీడియాలకు వచ్చి మాట్లాడతారు. ఇంకొంతమంది కోర్టులు కేసులకి, ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు. ఈ రకరకాల వాళ్ళల్లో ఎవరికైనా సరే ఒక ఆధారం లేని, ఒక లాజిక్ లేని, ఒక అసంబద్ధమైన ఆలోచన వచ్చింది అంటే వాళ్ళ ఆలోచన సరళిలోనే ఏదో తేడా ఉందని అర్థం.
దానికి వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతో కొంత ఆలోచించాలి. ఇప్పుడు ఇతను చిట్టిబాబు అనే అతను, ఖమ్మం అతను, మోహన్ బాబు గారి మీద కేసు వేశాడు. పూర్తి నిరాధారమైంది ఇది. కంప్లైంట్ ఇచ్చాడు సోషల్ మీడియాలో, అది పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇచ్చినట్టున్నాడు.
అవును,
ఇస్తే ఇప్పుడు మోహన్ బాబు గారు సరే పిల్లకాకి వాడితో ఎందుకులే నాకు అని ఊరుకున్నాడా, లేకపోతే ఇప్పుడు ఒకడు ఇలా మాట్లాడాడంటే నేను ఊరుకుంటే ఇంకొకడు ఇంకొకడు కూడా మాట్లాడతాడు అనే ఒక ఉద్దేశంతో మరి అతని మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నామని అవకాశం కూడా ఉంది.
అవకాశం
ఇప్పుడు నన్ను ఎవరైనా అనవసరంగా నా మీద కంప్లైంట్ ఇస్తే నేను ఊరుకుంటానా?
ఖచ్చితంగా వాళ్ళ మీద అసలు ఏదో ఒక చర్య తీసుకోవాల్సిందే.
తీసుకోవాలి, తీసుకుని అది ప్రచారం చేయాలి. ఇలాంటి వాళ్ళ మీద ఏదో ఒక విధంగా చర్య తీసుకోవాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాలి. లేకపోతే ఇలా పనిలేని వాళ్ళందరూ ఒక పాపులారిటీ కోసము, లేకపోతే వాళ్ళని కించపరచాలను, లేకపోతే వాళ్ళ పరువు తీయాలను ఇలా పని పాట లేని వ్యాఖ్యలు చేస్తే ఇది ఒక రకంగా పోలీసులకు టైం వేస్టే కదా
అండ్ ఇంకొకటి చూసుకుంటే మేడం, మొన్నటిదాకా కుటుంబ సమస్యలు కొంత ఆస్తి తగాదాలని ఇదని అదని చెప్పి కొంత ఇబ్బందుల్లో పడుతున్న విషయం మనకు తెలిసిందే. సో అందులో ఉన్నారు కాబట్టి ఆల్రెడీ కొంచెం సోషల్ మీడియాలో ఆయన పేరు వినిపిస్తుంది కాబట్టి, సో నా పేరు కూడా వినిపించాలంటే నేను ఈయన పేరు ఎంచుకోవాలని చెప్పేసి ఎంచుకున్నారని అనుకోవచ్చా మేడం?
అనుకోవచ్చు. పైగా ఇది ఒక రకమైన ఇది కూడా ఒక రకమైన మానసికపరమైన జబ్బేనమాట. ఏంటంటే కనెక్షన్ లేని ఆలోచనలు వస్తూ ఉంటాయి ఒకేసారి, ఓ చాలా చాలా ఆలోచనలు వచ్చేస్తుంటాయి. ఏంటి అంటే అది సౌందర్య దగ్గర కొనుక్కున్నది అనేది వచ్చింది ఎక్కడ వార్తల్లో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు గొడవలు పడుతున్నట్లు వచ్చింది. ఈ తరచుగా మోహన్ బాబు పేరు వినిపించింది, అది సౌందర్య ఆస్తి అనేది కూడా వచ్చింది.
అవును.
అది నిజమో అబద్ధమో కూడా ఇప్పుడు ఎవరికీ తెలియదు. ఒకవేళ నిజమే ఆ ఆస్తి సౌందర్యదైతే కూడా మోహన్ బాబు గారు కొనుక్కోకుండా ఉంటే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు?
ఊరుకుంటారు.
సౌందర్య కుటుంబ సభ్యులు ఎందుకు ఊరుకుంటారు? ఆ ఇంట్లో ఆయన కొనుక్కోకపోతే ఆ స్థలంలో ఆ స్థలం అలా మిగిలిపోద్ది తప్పితే, ఇల్లు కట్టుకోవాలంటే ఆయన పర్మిషన్స్కి వెళ్ళాలి కదా, పర్మిషన్ కోసం వెళ్ళినప్పుడు డాక్యుమెంట్ అడుగుతారు కదా.
ఖచ్చితంగా.
ఇదే మరి లాజిక్ థింక్ లాజికల్ థింకింగ్ అంటే. ఇప్పుడు కొంతమంది చూసేవాళ్ళు కూడా ఆ మోహన్ బాబు మొత్తానికి రౌడీ బుద్ధే కదా, ఆ చేసే ఉంటాడులే ఇట్లా మాట్లాడుకుంటారు. మనము చాలా వేగ్గా వేరే వాళ్ళని ఏదన్నా అనాలి అంటే చాలా సింపుల్గా అనేస్తాం, మన్నంటే మనకు ఆ బాధ తెలుస్తుంది. అందుకని ఇతను ఏం చేశాడంటే వార్తల్లో ఈ రెండు వార్తలు వచ్చేసరికి ఈ రెండు వార్తల గురించి ఈ రెండింటికి ఏమైనా కనెక్షన్ ఉండి ఉంటుందా అని ఆలోచించి ఆలోచించి ఇది నిజమే అనుకున్నాడు. ఇప్పుడు మనం ఇది వాస్తవమా కాదా అంటే ఒక అనుమానం రావటం వేరు, ఆ అనుమానం నిజమే అని బలపడటం వేరు. అతను ఆ సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అతని మీద అతనికి అదు అదుపున్నట్లు కనిపించట్లా. పైగా అతను ఏదో ఏదో కాస్త సొసైటీలో కాస్త పేరున్న వ్యక్తిగాను లేకపోతే గుర్తించబడిన వ్యక్తిగా కూడా అనిపించట్లే. చాలా మామూలు మనిషి. నేను నేను అసలు వార్తల్లో చిట్టిబాబు చిట్టిబాబు అని వస్తుంటే
వ్యవసాయదారుడు అంటున్నారు మ్యామ్. ప్రొడ్యూసర్
చిట్టిబాబు అనుకున్నాను నేను. ఆయన ఏంటి ఆ కుటుంబానికి వీర విధేయుడు కదా, ఆయన ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఏంటబ్బా ఇట్లా ప్లేట్ ఫిరాయించాడు అనుకున్నాను నేను. తర్వాత చూస్తే ఫోటో చూస్తే వేరే మనిషి. ఓ అందుకని అసలు ఇట్లాంటి పుకార్ని అసలు నమ్మొద్దు ఎవరైనా. మనం వినాల్సి వస్తే కూడా విని లాజికల్గా మనమైనా ఆలోచించగలం.
ఆలోచించాను.
వాళ్ళకి లాజిక్ లేకపోతే అయిపోయింది, మనకైనా ఉండాలిగా.
ఖచ్చితంగా.
ఇప్పుడు సినిమాలో డైలాగ్ ఉంది సునీల్ది, నేను ఎదవలకి దారివ్వను అంటాడు
హ్మ్.
వేరే వాడెవడో సునీల్ తోటి. సునీల్ అంటాడు నేను ఇస్తాను అంటాడు. అంటే దాని అర్థం రెండో వాడు వెధవనే కదా, అట్లా అనమాట.
వాడు వెధవని. Right madam. Right. Thank you so much madam.
Thank you.